వామ్మ, ఈ రోజు మా అన్న వాళ్ళ వేటలో ఇరవై లక్షల రూపాయలు విలువైన చేపలు అయితే పడ్డాయి. ఆ ఏం చేపలు అనుకుంటున్నారా? కొమ్ముకోనం చేపలు అయితే పడ్డాయి అన్న, చూడొచ్చు. కొమ్ముకోనం చేపలు ఒకటే కాదు, వెల్లుపిన్ టోనా ఫిష్లు కూడా పడ్డాయి. చూడండి, ఎక్కడ చేపలు అక్కడ వేసేసి ఉన్నాయి. మీలో ఎవరికైనా సీ ఫిషెస్ కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్ని కాంటాక్ట్ చేయండి. అదే నంబర్ కానీ బిజీ అని వస్తే వాట్సాప్ లో మెసేజ్ చేయండి, నేనైతే తప్పకుండా రెస్పాండ్ ఇస్తానన్న. అందులో మూడు టోనా ఫిష్లు అయితే తీసుకున్నా అన్న, మీరైతే చూసుకోవచ్చు. ఈ మూడు టోనా ఫిష్లు ఎందుకు తీసుకున్నాను అనుకున్నారా? మన సబ్స్క్రైబర్స్ అయితే ఆర్డర్ చేసుకున్నారు, అందుకనే మూడు టోనా ఫిష్లు అయితే తీసుకున్నా. చూడండి అన్న, ఇరవై లక్షల రూపాయలు విలువైన చేపలు అయితే ఎక్కడికక్కడ వేసేసి ఉన్నాయన్న. ఈ రోజు మా అన్న వాళ్ళ వేటలో చాలా బాగా జరిగింది అనుకోవచ్చు. చూడండి అన్న, మా అన్న అయితే ఈడ్చుకుంటూ వస్తున్నాడు టోనా ఫిష్. ఇదైతే వెల్లపిన్ టోనా ఫిష్ అని పిలుస్తారు, తెలుగులో వచ్చేసి నల్లజోర అని పిలుస్తుంటారు. ఈ వీడియో ద్వారా మన సబ్స్క్రైబర్లకు ఫైవ్ కేజీ టోనా ఫిష్ ఫ్రీగా ఇద్దాం అనుకుంటున్నాను. అదెలా అనుకుంటున్నారా? మా అన్న ఈడ్చుకొచ్చిన చేప ఎంత వెయిట్ ఉంటుందని ఎగ్జాక్ట్ గా కామెంట్ చేస్తే వాళ్ళకి ఫైవ్ కేజీ టోనా ఫిష్ ఫ్రీగా ఇస్తాను. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకో ఉండాలన్నా తప్పకుండా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకో.